ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో ఇంగ్లాండ్ ప్రస్థానం విజయం లేకుండానే ముగిసిపోయిందని చెప్పుకోవాలి. వరుసగా రెండు మ్యాచ్ల్లో ఓడి సెమీస్కు చేరకుండానే ఇంటిదారి పట్టిన ఇంగ్లాండ్ టీం సౌత్ ఆఫ్రికాతో శనివారం జరిగిన ఆఖరి లీగ్ మ్యాచ్లో కూడా ఏడు వికెట్ల తేడాతో చిత్తైపోయింది. అసలు ఈ ఛాంపియన్స్ ట్రోఫీ ఇంగ్లాండ్ జట్టుకు ఒక పీడకలనే చెప్పుకోవాలి. అంత గొప్ప జట్టు, అసలు క్రికెట్ అంటేనే అక్కడ ప్రాణం ఇచ్చే ఆటగాళ్ళున్న నేపథ్యంలో ఒక్కటంటే ఒక్క మ్యాచ్ కూడా గెలవలేదంటే ఇది నిజంగా ఆశ్చర్యం, హాస్యాస్పదం, ఒక రకంగా చెప్పాలి అంటే నమ్మలేని ఒక నిజం అని చెప్పొచ్చు. అయితే ఇక మరొక వైపు సమిష్టి ప్రదర్శనతో చెలరేగిన సౌత్ ఆఫ్రికా ఐదు పాయింట్లతో గ్రూప్ బి టాపర్గా సగౌరవంగా సెమీస్కు చేరింది. బౌలింగ్లో మార్కో జాన్సన్ అలాగే వియాన్ మల్డర్ నిప్పులు చెరిగితే, బ్యాటింగ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్ అయిన Heinrich Klaasen, Rajasthan Royals batter Rassie van der Dussen సత్తా చాటారనమాట. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ ము ముప్పై ఎనిమిది ఓవర్లకు నూట డెబ్బై తొమ్మిది పరుగులు చేసిందనమాట. ముందుగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ ముప్పై ఎనిమిది పాయింట్ రెండు ఓవర్లలో నూట డెబ్బై తొమ్మిది పరుగులకు కుప్పకూలింది. ఇక ఇంగ్లాండ్ పతనాన్ని శాసించిన వాళ్ళల్లో South Africa bowler Marco Marco Jansen, Wiaan Mulder ఉండగా కేశవ్ మహారాజ్ కూడా రెండేసి మూడేసి వికెట్లు పడగొట్టేశారు. లుంగి ఎంగిడి, కగీసో రబడా కూడా తలో ఒక వికెట్ తీశారు. ఇక ఆ తర్వాత కనుక మనం చూసుకున్నట్టయితే అనంతరం సౌత్ ఆఫ్రికా రెండు ఓవర్లలో రెండు వికెట్ సౌత్ ఆఫ్రికా రెండు వికెట్లు కోల్పోయి సునాయాసమైన విజయాన్ని అందుకుంది. ఓపెనర్లో రికల్టన్ ఇరవై ఏడు పరుగులు ట్రిసప్ స్టబ్స్ డకౌట్తో విఫలమైనా కూడా ఆ తర్వాత హెన్రిచ్ క్లసన్ హాఫ్ సెంచరీతో అద్దరకొట్టేశాడు. ఇక డేర్ డసన్ కూడా చాలా బాగా రాణించాడు. ఇంగ్లాండ్ బౌలర్లలో జోఫ్రా ఆర్చర్ ఒక్కడే రెండు వికెట్లు తీశాడు. క్లసెన్ అసలు సూపర్ డూపర్ విధ్వంసంతో చెలరేగాడు. లక్ష్య ఛేదనలో సౌత్ ఆఫ్రికా ఓపెనర్లు ర్యాన్ రికల్టన్ అలాగే ట్రిసప్ స్టబ్స్ విఫలమైన రాసీ వన్ డేర్ డస్సెన్ అలాగే హెన్రిచ్ క్లసెన్ ఆచితూచి ఆడుతూ ఇన్నింగ్స్ నిర్మించి క్రీజ్లో సెట్ అయ్యేందుకు టైం తీసుకున్నా కూడా ఆ తర్వాత స్వేచ్ఛగా బౌండరీలు బాదారు. ఇంగ్లాండ్ జట్టుకు అసలు గెలిపే లేని సమయంలో సౌత్ ఆఫ్రికా జట్టు చక్కని గెలుపులతో అదరగొడుతూ ఇక సెమీస్లోకి అడుగుపెట్టేసింది. అయితే ఇక్కడ మనం కనుక చూసుకున్నట్టయితే డేర్ డసన్ డెబ్బై రెండు బంతుల్లో అర్ధశతకం సాధిస్తే హెన్రిచ్ క్లసెన్ అయితే విజయం ముంగిట అవుట్ అయ్యాడు. క్రీజ్లోకి వచ్చిన డేవిడ్ మిల్లర్ సిక్సర్తో సౌత్ ఆఫ్రికా సౌత్ ఆఫ్రికా విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. ఇక ఇంగ్లాండ్ జట్టు కనీసం ఒక్కటంటే ఒక్క విజయం కూడా లేకుండా సెమీఫైనల్స్కి వెళ్లకుండానే ఈ ఛాంపియన్స్ ట్రోఫీని ముగించింది. దీంతో జోస్ బట్లర్ షాకింగ్ నిర్ణయం తీసుకోబోతున్నాడు.